నమస్కారం. మీ KARINGULA YADAGIRI రాజయోగి. జాతీయ పార్టీని త్వరలో ప్రారంభించబోతున్నాం. ఉచిత విద్య, ఉచిత వైద్యం, అప్పులు లేని భారతదేశం తొలి సంతకం దాని మీదనే. మళ్ళీ 29 రాష్ట్రాలు ఏ ఒక్కటి కూడా అప్పులు చేయకుండా జీవోలు తీసుకురావడం, భార్యాభర్తలు ఇద్దరిలో ఎవరికో ఒకరికి ఉద్యోగం ఇవ్వడం, ఈ మూడు డిమాండ్లే మాయి. ప్రతి ఊరికి జిమ్ములు అండ్ ప్లే గ్రౌండ్లు ఏర్పాటు చేపిస్తాం. ప్రతి ఊరికి 1000 పళ్ళ చెట్లను ఇస్తాం. మా డిమాండ్లు ఉచిత పథకాలు నో, ఉచిత పథకాలకు మేము విరుద్ధం. త్వరలో జాతీయ పార్టీని ప్రారంభిద్దాం. ప్రజలందరూ సహకరించాలని కోరుకుంటూ మీ KARINGULA YADAGIRI.